ఇది కదా ఊపు అంటే, ఇది కదా మూమెంట్ అంటే మన mega power star global star Ram Charan గారి ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న టైం అయితే వచ్చేసింది. అదేంటయ్యా అంటే ఈ పాటను ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు విందామా అని ఫ్యాన్సే కాదు జనరల్ ఆడియన్స్ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారనమాట. అదే మన దోప్ సాంగ్. అయితే ఆ సాంగ్ కి సంబంధించిన అదిరిపోయే ప్రోమో ఈ రోజు అయితే రిలీజ్ అవబోతుంది. అసలు యాక్చువల్ గా ఏం జరిగిందయ్యా అంటే ఈ రోజు మన గేమ్ చేంజర్ సినిమా ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు గారి బర్త్డే. ఆయన బర్త్డేకి విషెస్ చెప్తూ మన తమనన్న ఏమన్నాడయ్యా అంటే are you ready for the DHOP song promo అని ఆయన అయితే ట్వీట్ అయితే వేశాడు. నిజంగా ఆ ట్వీట్ చూసిన తర్వాత నాకైతే ఇది కళ నిజమా అనిపించింది. ఈ మాట నేను ఎందుకంటున్నానయ్యా అంటే వీళ్ళు ప్రతి సాంగ్ ఏం చేశారు, ఒక పోస్టర్ అనౌన్స్మెంట్ ఇచ్చి దాని తర్వాత సౌండ్స్ ఆఫ్ గేమ్ చేంజర్ అని ఒక వీడియో వదిలి, దాని తర్వాత రోజు ప్రోమో వదిలి, దాని తర్వాత సాంగ్ని అయితే రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు సాంగ్ని మన ట్వంటీ ఫస్ట్ నా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రిలీజ్ చేస్తున్నారు కదా, నాకు తెలిసి ఈ సాంగ్ అయితే సౌండ్స్ ఆఫ్ గేమ్ చేంజర్ ఇలాంటి వీడియోలు అయితే ఏమీ ఉండవు అనుకుంటున్నా. ఎందుకయ్యా అంటే ఈ సాంగ్ గురించి అందరూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కా- మాట్లాడతారు కాబట్టి. మరి ఈ రోజు అయితే ఈ సాంగ్ యొక్క ప్రోమోని రిలీజ్ చేసే ప్లాన్లు అయితే వీళ్ళైతే ఉన్నారు. నాకు తెలిసి మరి కొద్దిసేపట్లో ఈ సాంగ్ కి సంబంధించిన అనౌన్స్మెంట్ పోస్టర్ అయితే వస్తుంది. ఈ రోజు సాయంత్రం ఈ సాంగ్ కి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ అయిద్దని నేనైతే అనుకుంటున్నా. కాబట్టి ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. ఈ రోజు నుంచి గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లోకి అయితే వెళ్ళబోతున్నాయి. సరే, మరి పోస్టర్ వచ్చిన తర్వాత ఇంకొన్ని అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ లోపు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.